హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మనం ఇప్పుడు hampi వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది శశికాలు గణేశుడు. పన్నెండు అడుగులు కలిగి ఉండి ఏకశిలతో నిర్మించబడిన విగ్రహం. hampi అనేది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఒక చారిత్రక పట్టణం. ఇది విజయనగర సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది మరియు ఇప్పుడు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. హంపీలో పురాతన దేవాలయాలు, శిథిలమైన కట్టడాలు వంటి అనేక చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. hampi Ballari జిల్లాలోని హొసపేట తాలూకు నందు కలదు.
Entrance of
హంపీకి వెళ్ళాలంటే హొసపేటకు వెళ్ళాల్సిందే. హొసపేటకు రాష్ట్రంలోని అన్ని వైపుల నుండి వచ్చుటకు వెళ్ళుటకు బస్సు సౌకర్యం కలదు. హూబ్లీ నుండి గుంతకల్లు వెళ్ళే రైలు హొసపేట మీదుగా వెళ్ళును. హొసపేట తాలూకు ముఖ్య కేంద్రము. ఉత్తమమైన హోటల్స్, ప్రవాస మందిరములు కలవు. హొసపేట నుండి హంపీకి పన్నెండు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కలదు. కర్ణాటక రాష్ట్రం యొక్క బస్సులు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు బస్సు సౌకర్యం కలదు.
three temples, Virupaksha temple.
హొసపేట నుండి hampi వెళ్ళుటకు రెండు మార్గములు కలవు. ఒక మార్గము కడ్డి రాంపుర, మరి ఒక మార్గము కమలాపురం నుండి వెళ్ళవచ్చును. hampi చూడడానికి నడిచి వెళ్ళేవారు కమలాపురంలో దిగి అక్కడి నుండి చూ చూసుకుంటూ వెళ్ళవచ్చును. హంపీలో చూడవలసిన ప్రదేశములు ఒకదానికొకటి దూరంగా ఉంటాయి. అందువలన కొత్తగా వచ్చేవారు ఇక్కడ ప్రదేశాలు తెలియవు కాబట్టి ఒక టూరిస్ట్ గైడ్ని నియమించుకొని వారి సలహా మీద మీరు వెళ్ళ వెళ్ళవచ్చు అని అనుకుంటున్నాను. అలానే ఇక్కడ ఆటో వాళ్ళు ఉంటారు. వాళ్ళు వన్ డే మీకు అన్ని ఆటోలో తిప్పి చూపిస్తారు. వాళ్ళు ఎక్కువగానే ఛార్జ్ చేస్తారు. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు థౌజండ్ ఛార్జ్ చేయొచ్చు. కొంచెం చూసుకోండి. మనకు అక్కడ హేమకూట పర్వతం ఉంటుంది. ఈ హేమకూట పర్వతం మీద అనేక దేవాలయాలు కలవు. ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాలు మ్యాక్సిమం శిథిలమయ్యాయి. ఈ దేవాలయాల్లో దేవతా విగ్రహాలు లేవు. ఇక్కడ ఉన్న ప్రతి కట్టడము రాతితోనే కట్టారు. చాలా బాగున్నాయి. మీరు పిల్లలతో వస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ విజయనగర సామ్రాజ్య చరిత్రను గమనిస్తే క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరులో అల్లావుద్దీన్ ఖిల్జీ యాదగిరి రాజ్యంలో ప్రవేశించిన కొద్ది కాలంలో దక్షిణ భారతమంతా ఆక్రమించుటకు మొదలుపెట్టారు. ఎటు చూసిన అత్యాచారాలు, అనాచారాల అనాచారాలతో నిండిపోయాను. దక్షిణ భారతదేశంలోని చాలా భూభాగం ముస్లింల పాలైను. ఇలాంటి సమయమున కన్నడ రాష్ట్ర ప్రజలందరూ ఒకటై సైన్యమును చేకూర్చి శత్రువులను తరిమికొట్టి దురాక్రమణతో ఆక్రమించుకున్న రాజ్యభాగాల్ని వర వశపరుచుకొనిరి. మన ప్రజల ఆశ ఆకాంక్షలను పూర్తి చేయుటకు ధర్మ రక్షణ చేయవలెననే దీక్షతో భారతదేశంలోని ఇతర ప్రాంతాల వారి చేయి కలుపుకొని మహాకార్యములను సాధించిన ఈ సామ్రాజ్యము రెండు వందల సంవత్సరములు పైగా ఉన్నత దశలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన సామ్రాజ్యము మన విజయనగర సామ్రాజ్యము. ఈ విజయనగర సామ్రాజ్యమును నాలుగు వంశములు రాజులు పరిపాలించిరి. మొదటగా హరిహరుడు ఈ హంపిని రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేశారు. మనకు బాగా గుర్తుంది శ్రీకృష్ణ దేవరాయలు వారు.
ఇంకా దానికి వెళ్ళాలా?
హంపీని సందర్శించడానికి ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మార్చి మధ్య. ఆ సమయంలో పగలు ఆహ్లాదకరంగా, సాయంత్రం గాలి, వాతావరణం చాలా బాగుంటుంది. ఈ హంపీలో దేవాలయాలు, రాజభవనాలు, మార్కెట్ వీధులు మరియు స్మారక చిహ్నాలకు ప్రసిద్ధి చెందింది.
శ్రీ విరూపాక్ష దేవాలయము మొదటి గోపురము సుమారుగా నూట అరవై ఐదు అడుగుల ఎత్తుగా ఉండి క్రింది భాగమున రెండు వందల నూట యాభై అడుగుల వెడల్పు, నూట ఇరవై అడుగుల పొడవుగా ఉండి పదకొండు అంతస్తులను కలిగి ఉన్నది. దీనిని ఇచ్చటపయ్యన గోపురం అని పిలుస్తారు. ఈ గోపురము శ్రీకృష్ణదేవరాయల కాలం కంటే ముందుగా నిర్మ నిర్మాణమైనట్టు ఆధారముల మూలంగా తెలియచున్నది.
ಅಲ್ಲಿ ನೋಡತ್ತ, ನೋಡಿ ಹೆಂಗ್ ಮಾಡ್ತ ನೋಡದ, ನೋಡತ್ತ, ನೋಡತ್ತ. ಮತ್ತೆ ನೋಡು ನೋಡು.
విరూపాక్షుణ్ణి పంపాపతి అని కూడా పిలుస్తారు. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పంపాపతి ఈ పవిత్ర స్థానంలో శివుని కొరకు ఘోరమైన తపస్సు చేసినదని, ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఇచ్చటనే లింగారూపధారుడై వెలిసినాడు. ఈ లింగమై ఈనాడు విరూపాక్షుడు. చూస్తున్న ఈ గోపురము రాయలు రాయల రాయలవారి గోపురం అంటారు. ఈ గోపురంను శ్రీకృష్ణదేవరాయలు తన పట్టాభిషేకం కన్న సమయంన తీపి గుర్తుగా దీన్ని నిర్మించారని చెప్తున్నారు. ఈ హేమకూట పర్వతము, విరూపాక్ష దేవాలయము ఇవన్నీ మేము ఈ హంపీలో మొదటి భాగంగా వీడియో వస్తుంది. రెండవ భాగంలో రాతి రథము, అక్కడున్న దేవాలయాలు, ఆ సముదాలు ఆ సముదాయాలు అన్నీ చూపిస్తాం, కట్టడాలన్నీ. చివరిలో మేము ఇక్కడ కొన్ని ఫోటోలు అన్నీ యాడ్ చేసాము, అవి మీరు చూస్తారనుకుంటున్నాము. ఆ ఫొటోస్ వచ్చినప్పుడు మ్యూజిక్ వేస్తాం, ఎంజాయ్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కా కామెంట్స్ కూడా చేయండి. మీ సలహాలు మాకు చాలా ముఖ్యం. మా ఛానల్ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ వీడియోని మీ యొక్క శ్రేయోభిలాషులకు షేర్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you guys. Me support లేనిదే మేము ఇంత దూరం రాలేము.